నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి తెలుగు పంచాంగ వివరాలను తెలుసుకోండి. ఈరోజు తిథి, నక్షత్రం, యోగం, కరణంతో పాటు అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం, యమగండం వంటి కీలక సమయాలను ఇక్కడ అందించబడ్డాయి. ఈ పంచాంగం ద్వారా మీ దినచర్యను ప్లాన్ చేసుకోండి. తేదీ నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, దశమి రాత్రి మధ్యాహ్నం ఒకటికు ఎనిమిది నిమిషాలు వరకు తర్వాత ఏకాదశి నక్షత్రం, పుబ్బరాత్రి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాలు వరకు తర్వాత ఉత్తర యోగం, వైద్యుతి ఉదయం ఉదయం ఆరుంబావు వరకు కరణం, వనిజ మధ్యాహ్నం పన్నెండు పది వరకు విష్టి రాత్రి మధ్యాహ్నం ఒకటికు ఎనిమిది నిమిషాలు వరకు అమృతకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల పదకొండు నిమిషాలు వరకు వర్జ్యం, తెల్లవారుజామున తెల్లవారుజాము ఐదు గంటల పన్నెండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఏడుకు మూడు నిమిషాలు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు వరకు మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఏడు నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం పన్నెండు సున్నా సున్నా వరకు యమగండం, మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల పన్నెండు నిమిషాలు వరకు. ఈ నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు పంచాంగం మీ రోజువారీ కార్యక్రమాలకు మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది. శుభ సమయాలను సద్వినియోగం చేసుకుని అశుభ సమయాలను నివారించడం ద్వారా మీ పనులను విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.